కంపెనీ వాళ్ళు మన యొక్క అమరావతి బెంగళూరు హైవే ఏదైతే ఉందో ఈ హైవే మీద గిన్నీస్ రికార్డ్ చేయాలనే ఉద్దేశంతో నిర్విరామంగా వారం రోజుల పాటు ఈ యొక్క రోడ్డును వేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా రాజ్పూత్ కంపెనీ వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు దేశవ్యాప్తంగా అనేక రకమైనటువంటి హైవేల నిర్మాణం జరుగుతున్నాయి. దానికి కారణం ఈ దేశంలో ఉన్నటువంటి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా నితిన్ గడ్కరీ గారి చొరవతోటి ప్రపంచమే నివ్వెరపోయే రకంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అంటే హై క్లాస్ రోడ్లు ఏవైతే ఉన్నాయో రోడ్లు నిర్మాణం చేయడం కాదు, రోడ్లు నిర్మాణము ప్రపంచ స్థాయి గుర్తింపు ఉండాలా, ప్రపంచ స్థాయి స్టాండర్డ్స్ ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క కంపెనీలు పనిచేస్తున్నాయి. గతంలో ఈ దేశంలో రోడ్లు లేవు, లేదా టాయిలెట్స్ లేవు అనేటువంటి వాళ్ళు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా గిన్నీస్ రికార్డ్ చేసి, ఎందుకంటే వరల్డ్లోనే వరల్డ్ క్లాస్ కాంట్రాక్టర్స్ మన దేశంలో ఉన్నారని నిరూపించడానికి ఈరోజు రాజ్పూత్ కంపెనీనే మనకు నిదర్శనం. వారు చేసేటువంటి ఈ రోడ్డు రేపొద్దున్నే గిన్నీస్ రికార్డు కాబోతుంది కాబట్టి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. చాలా మంది ఈ దేశంలో గత నరేంద్ర మోడీకి రాకముందు, నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత అని చరిత్ర ఈరోజు ఈ యొక్క ప్రపంచవ్యాప్తంగా చూస్తుంది. నరేంద్ర మోడీ కంటే ముందు రకంగా ఉన్నది, నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఈ యొక్క భారతదేశం ప్రపంచంలోనే ఒక నెంబర్ వన్ దేశంగా ఉంది. కాబట్టి ఈ సందర్భంగా రాబోయే రోజుల్లో కూడా, ఎందుకంటే ఈ యొక్క అమరావతి బెంగళూరు హైవే కన్నా నిర్మాణం పూర్తి అయితే ఈ ప్రాంతంలో పారిశ్రామికంగా అనేక మంది ఈ రోజు ఇక్కడ వచ్చేటువంటి అవకాశం ఉంది, ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువతి యువకులకు అనేక కంపెనీలు ఇక్కడ వచ్చి మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు కావచ్చు, లేకపోతే రకరకాల హబ్బులు కూడా, అంటే పారిశ్రామిక హబ్బుగా ఆల్రెడీ ఇక్కడ మనకు కియా ఉంది. కియా తర్వాత మరింత పెద్ద కంపెనీలు ఈ ప్రాంతానికి వస్తాయి. ఈ రోడ్డు నిర్మాణంలో గిన్నీస్ రికార్డ్ అవ్వడం అనేది కూడా మన అందరి మన ప్రాంత ప్రజలు మనం చేసినట్టు ఒక మంచి శుభ పరిణామం. ఎందుకంటే ఈ రికార్డ్ అనేది అందరికీ తెలుస్తుంది, రకరకాల మీడియా ద్వారా ప్రపంచం అందరూ చూస్తారు. కాబట్టి ఈ రోజు ఈ రోడ్డు ప్రపంచ రికార్డు అవుతే మన యొక్క సత్యసాయి జిల్లాకి మరి మనందరూ కూడా మన ప్రజలను మనం చేసినట్టు మంచి అవకాశంగా నేను భావిస్తూ మన ప్రాంతంలో ఈ పని చేస్తున్నటువంటి ఈ కార్మికులకు, ఇక్కడ పనిచేసే ఇంజనీర్ సిబ్బందికి అందరికీ కూడా ధన్యవాదాలు చేస్తూ జై హింద్, జై భారత్ మాత.